కలవెలపాలెం గ్రామంలో కోటి పది లక్షల రూపాయల వ్యయంతో త్రీ ఫేస్ కరెంట్ ఈరోజు ప్రారంభోత్సవం.
రాదు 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 రాదు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కార్పొరేషన్ పరిధిలో ఎక్కడైతే త్రీ ఫేస్ కరెంట్ లేదో ఆ గ్రామాల్లో అక్కడంతా కూడా త్రీ ఫేస్ కరెంట్ ఇవ్వాలా, నాణ్యమైన కరెంట్ ఇవ్వాలా అన్న ఆలోచనతో కోట్లాది రూపాయల వ్యయంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో చేపట్టిన ఈ కార్యక్రమం పూర్తి స్థాయిలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పనులు పూర్తి చేసుకున్నాం.
సైడ్.
రాష్ట్రంలోనే నెల్లూరు రూరల్ నియోజకవర్గం త్రీ ఫేస్ కరెంటు విషయంలో ఒకటో స్థానంలో ఉంది. దీనికి కారణం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండే కరెంట్ అధికారులు, సహకరించిన కాంట్రాక్టర్లు, ఎక్కడికక్కడ స్థానిక నాయకులు ఆ అధికారులకి కాంట్రాక్టర్లకి ఒక భరోసా ఇచ్చి పూర్తి చేసిన విధానం. ఈరోజు యొక్క కోటి పది లక్షల రూపాయల వ్యయంతో కలవెలపాలెం గ్రామంలో ఈ యొక్క త్రీ ఫేస్ కరెంటు పనులు ప్రారంభోత్సవం, అదేవిధంగా పది లక్షల రూపాయలతో నిర్మించుకున్న సిమెంట్ రోడ్డుకి ప్రారంభోత్సవం. ఇంతేకాకుండా కలవెలపాలెం గ్రామానికి సంబంధించి అనేక సంవత్సరాలుగా, ఒక రకంగా చెప్పాలంటే గ్రామం పుట్టినప్పటి నుంచి శ్మశానం సమస్య, ఆ యొక్క శ్మశానం చుట్టూ ప్రహరీ గోడ కట్టాలని గ్రామస్తుల చిరకాల కోరిక, పార్టీలకి కులాలకి మతాలకి అతీతంగా చిరకాల కోరిక. దానిని ఏదైతే తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ చుట్టూ కూడా గోడ నిర్మాణం చేయడం జరిగింది. కానీ ఇంకా కూడా ఒక పక్క గోడ నిర్మాణం పూర్తి కావాల్సి ఉంది. నిధులు అవకాశం దొరికిన వెంటనే దానికి కూడా నిధులు విడుదల చేస్తానని చెప్పని, అది కూడా వీలైనంత త్వరగా చేస్తానని చెప్పని మీ అందరి సమక్షంలో మాట ఇస్తూ ఉన్నా. అంతేకాకుండా ఏదైతే ఆ శ్మశానం లోపల ఉన్నటువంటి ప్రాంతాల్లో అంతా ఎగుడు దిగుడుతో ఆ యొక్క ఎవరైనా మరణించినప్పుడు వారి ఆ యొక్క అంతిమ సంస్కారాలు చేయాలంటే ఆ యొక్క పరిస్థితుల్లో ఎక్కడైతే ఆ ఎగుడు దిగుడు దానికి ఇబ్బంది లేకుండా పూర్తి స్థాయిలో ఆ యొక్క శ్మశానాన్ని ఒక అందమైన సుందరమైన శ్మశాన వాటికగా పూర్తి చేసేందుకు అక్కడ.